Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఏందో ఒకసారి చూసేద్దాం. తొమ్మిదిన నియామక పత్రాలు అయితే రావడం జరిగింది. పాఠశాలకు ఈ నెల రెండు నుండి పద్నాలుగో తేదీ వరకు దసరా సెలవులు ఉన్నాయి. పదిహేనున పాఠశాలలు పునర్ప్రారంభం కానున్నాయి. అయితే DSC రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలన ఇప్పటికే పూర్తయింది. తర్వాత అభ్యర్థులను ఎంపిక చేసి దసరా కానుకగా ఈ నెల తొమ్మిదిన నియామక పత్రాలు ఇస్తామని సీఎం ప్రకటించిన విషయం తెలిసిందే. నియామక పత్రాలు తీసుకున్న వారంతా దసరా సెలవుల తర్వాత విధుల్లో చేరనున్నారు. అక్టోబర్ రెండు నుండి అక్టోబర్ ఐదు వరకు DSC వన్ is to త్రీలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు అందరూ నిన్నటి వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళడం జరిగింది. వన్ is to త్రీలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు అందరిలో మెరిట్ లిస్ట్ తీసి వన్ is to వన్కి సెలెక్ట్ చేస్తారు. ఈ వన్ is to వన్లో ఎవరైతే సెలెక్ట్ చేసా సెలెక్ట్ అవుతారో వారందరికీ దసరా కానుకగా అక్టోబర్ తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నియామక పత్రాలు ఇస్తారు. ఈ సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు అందరూ దసరా సెలవుల తర్వాత విధుల్లో చేరనున్నారు. Thank you friends.